ఈ రోజుల్లో చాలామంది యువతీ యువకులు తగిన జోడీ దొరక్క మూడు పదులు దాటిన బ్రహ్మచారులుగానే మిగిలిపోతున్నారు. మరోవైపు తమ కొడుకు లేదా కూతురికి త్వరగా పెళ్లి కావాలంటూ వారి తల్లిదండ్రులు నానా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అయితే కొందరికి మాత్రం ఎన్ని సంబంధాలు చూసినా ముందడుగు పడటం లేదు. అయితే ఇలాంటి సమస్యను ఎదుర్కొంటున్న బ్రహ్మచారులు తమ రాష్ట్రంలోని ఓ ఆలయానికి వచ్చి స్వామిని దర్శించుకుంటే ఇట్టే పెళ్ళైపోతుందని అక్కడి స్థానికులు చెప్తున్నారు. దీంతో బ్రహ్మచారులు ఆ దేవాలయ దర్శనం కోసం క్యూ కడుతున్నారు. మధ్యప్రదేశ్లోని నీముచ్ జిల్లా కేంద్రానికి పదహారు కిలోమీటర్ల దూరంలోని జవాద్ పట్నంలో గణపతి ఆలయం ఒకటుంది. అందులోని బావి పక్కనే బిల్లం బావుజీ స్వామి కొలువై ఉంటాడు. ఈ బ్రహ్మచారుల దేవుడు సాక్షాత్తు భైరవుని అవతారమని చెబుతారు. ఏడాది పొడవునా స్వామి ఇక్కడే కొలువై ఉంటాడు. కానీ హోలీ తర్వాత ఐదో రోజైన రంగ్ పంచమి నుంచి తొమ్మిది రోజుల పాటు జరిగే స్వామీజీ జాతర వేళ ఆలయంలో బావి వద్ద కొలువైన స్వామిని ఆలయంలోని గద్దె మీద ప్రతిష్ఠిస్తారు. ఈ సమయంలో వేలాది మంది పెళ్లి కావలసిన యువతీ యువకులు, పెళ్ళై సంతానం కోరుకుంటున్న జంటలు పూజలు చేయడానికి ఇక్కడకు చేరుకుంటారు. బిల్లం బావుజీ భక్తులు పాన్, కొబ్బరికాయను నైవేద్యంగా నివేదిస్తారు. పెళ్లి కావాలని కోరుకునేవారు దేవుడికి సమర్పించిన పాన్ తింటారు. అలా చేస్తే వారికి వివాహం జరుగుతుందని విశ్వాసం. ఏళ్ల కొద్దీ వివాహం కోసం వేచి చూసిన వారు బిల్లం బావుజీ దర్శనం తర్వాత కొన్ని రోజుల్లోనే మూడు ముళ్ల బంధంలోకి అడుగుపెట్టిన సందర్భాలు అనేకం ఉన్నాయని భక్తులు అన్నారు.